ఓం విశ్వాని దేవ సవిత దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. ఓం శాంతి శాంతి శాంతి. బంధువులారా, ఈరోజు సాయంకాలిక కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకున్నాము. మరి మహర్షులు తపస్సు చేసి ఎంతో జ్ఞానాన్ని మనకు అందించారు. విశ్వశాంతికి ఆత్మశాంతికి రెండింటికి ఉపయోగపడుతుంది. అటువంటి పవిత్రమైన జ్ఞాన భాండాగారం మన భారతదేశంలోనే ఆవిర్భవించింది. కేవలము పురుషులే కాదు, మనకు ఎప్పుడు చూసినా ఋషులు, మునులు, తపస్సులు అనగానే మగవాళ్ళే గుర్తుకొస్తారు. ఆడవాళ్ళు లేరా అంటే ఆడవాళ్ళు బోలెడు మంది ఉన్నారు. మహిళలు కూడా యోగినులు ఉన్నారు, తపస్వినులు ఉన్నారు, ఋషికలు ఉన్నారు. వారు కూడా వేదాలను, వేద మంత్రాలను దర్శించినటువంటి ఋషికలు, బ్రహ్మవాదినులు కూడా ఉండేవారు. అంటే బ్రహ్మతత్వం గురించి చర్చ చేసేవారు మహిళలు. అటువంటి పరంపర ఉండేది. ఇప్పుడు మహిళలంటే ఏమీ లేదు, ఊరికే వండి పెట్టడం, పూడ్చి పెట్టడం తప్ప ఇంకా వాళ్ళకి వేరే ఏమీ తెలియదు. కాస్త కూస్తో చదువుకుంటున్నారు ఇప్పుడు. కానీ ఆ చదువులు ఏమిటి అంటే మళ్ళీ పొట్టపొట్టి చదువులే. ఆడవాళ్ళు చదివే అవే చదువులు, మగవాళ్ళు చదివే అవే చదువులు. అంతా పొట్టపొట్టి కోసం, ఉద్యోగాల కోసం తప్ప ఆత్మజ్ఞానం కోసం కాదు. కనుక అటువంటి పవిత్రమైనటువంటి పరంపరలో మహిళలు ఉండేవారు. వేదము చాలా స్పష్టంగా చెప్తుంది మనకు, స్త్రీ ఇల్లాలు ఎవరు అంటే ఇంటికి దీపం ఇల్లాలి అని మనం తెలుగులో చెప్తున్నాం. అదే విషయము వేదంలో చిన్న వాక్యంలో చెప్పారు, చిన్న పదం జాయే దస్తం. జాయే దస్తం అంటే నాలుగే అక్షరాలు, బాగా గుర్తుపెట్టుకోండి. జాయే దస్తం అంటే జాయా అంటే మహిళ, ఇత్ అంటే నిశ్చయముగా, అస్తం అంటే ఇల్లు, ఇల్లాలే ఇల్లు అని మనకు వేదం చెప్తుంది.
కనుక ఇంటి లోపల ఇల్లాలు చేయవలసిన కర్తవ్యాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఆ కర్తవ్యాలన్నీ మూతపడ్డాయి. మూతపడ్డాయి కాబట్టి ఎక్కడ చూసినా కూడా అశాంతి, అక్రమం, అధర్మం, అన్యాయం పెచ్చు పెరిగిపోతూ ఉంది. ఒక తల్లి డ్యూటీ చేయకపోతే ఎన్ని పోలీస్ స్టేషన్లు సరిపోవు, ఎన్ని కోర్టులు కూడా సరిపోవు. తల్లి సరిగ్గా ఏమి చేయాలి? తల్లి చేయవలసిన డ్యూటీ అంటే బిడ్డలను సక్రమంగా, సంస్కారవంతంగా, ధర్మయుతంగా పెంచాలి. కాబట్టి ఆ పని చేయనందుకు ఈనాడు పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాలు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏమీ లేదు. ఎందుకంటే పునాది లేనటువంటి గోడలు నిలబడవు, కూలిపోతాయి. తల్లికే సంస్కారం లేదు, తల్లికే ధర్మం గురించి తెలియదు. ఇంకా తల్లి ఏం చెబుతుంది పిల్లలకు? ఏమీ చెప్పదు. చెప్పదు కాబట్టి ఈనాడు మనం చూస్తున్నాం విచిత్రమైనటువంటి సంతానాన్ని. రాముడి తల్లి కౌసల్య, పెంపుడు తల్లి కైకేయి. కౌసల్య ఎంతో గొప్ప సంతానానికి అన్నది, పెంపకం కూడా అలాగే ఉంది ఆమెది. అందుకే అడవికి పొమ్మని చెప్పినటువంటి కైకేయిని రాముడు ఒక మాట అనలేదు. రాముడు అనలేదంటే రాముడి తల్లి కౌసల్యమైనా అనిందా, గొడవ పెట్టుకుందా అంటే ఆమె అసలే అనలేదు. చూడండి, సవతి తల్లి సవతి సవతి పట్ల ఎవరికైనా అసూయ ద్వేషం ఉంటుంది, కానీ కౌసల్యలో అది కనిపించదు మనకు. అది కొడుకులో కూడా వచ్చింది, రాముడిలో కూడా లక్షణాలు లేవు. అందుకే తల్లి పెంపకము సరిగ్గా ఉంటే పిల్లల్లో కూడా అటువంటి లక్షణాలే వస్తూ ఉంటాయి. తండ్రిలో దోషం ఉన్నప్పటికీ తల్లి బుద్ధిమంతురాలైతే ఆ దోషాలను చక్కదిద్దుతుంది. హిరణ్యకశిపుడు రాక్షసుడు, అతని కొడుకు ఎవరు? ప్రహ్లాదుడు. రాక్షసుని కొడుకు రాక్షసుడు ఎందుకు కాలేదు అంటే ఆ ప్రహ్లాదుని తల్లి లీలావతి, ఆమె యొక్క పెంపకం కానీ ఆమె యొక్క ఆచరణ కానీ సాత్వికంగా ధర్మబద్ధంగా ఉంది కాబట్టి ఆ రాక్షసుని కొడుకులో కూడా ఆ లక్షణాలు దూరమైపోయాయి. అందుకోసమే మాతృదేవో భవ అని చెప్తారు. తల్లికి ఎందుకు ప్రాధాన్యం అంటే తల్లి తలుచుకుంటే ప్రభుత్వాలే దిగి వస్తాయి, తల రాతలే మారిపోతాయి. కానీ ఆ తల్లికి జ్ఞానం లేదు. ఏ జ్ఞానం లేదు? ఆధ్యాత్మిక జ్ఞానము లేదు, ధార్మిక జ్ఞానము లేదు, ఏ జ్ఞానము లేదు. ఇప్పుడు ఏ జ్ఞానం ఉందంటే ఇప్పటి తల్లికి రుచికరమైన వంటలు చేసి పెట్టాలి, ఇదొక్క జ్ఞానం ఉంది. రుచిగా టేస్టీ వంటలు మా అమ్మ టేస్టీగా చేసి పెడుతుంది, ఇంతే. వాళ్లకు నీతి, నియమము, పద్ధతి, మర్యాద ఇవి నేర్పే తల్లులు చాలా అరుదుగా ఉన్నారు. చాలా మంది తల్లుల పని ఏమిటంటే పిల్లల్ని గాలి వదిలేస్తుంటారు. వాడు బాగుతుంటాడు, ఇటు ఇస్తుంటాడు, లేకపోతే ఆ టీవీ చూస్తూ ఉంటాడు, లేకపోతే సెల్ ఫోన్తో ఆడుకుంటూ ఉంటారు. మేము చూస్తూ ఉంటాం చిన్న చిన్న పిల్లలు, ఆరు నెలల పిల్లలు, సంవత్సరం రెండు సంవత్సరాల పిల్లలు. ఇంకా పెద్ద అయ్యాక స్కూల్కి పంపించిన తర్వాత ఇక్కడ తల్లికి చెప్పేది ఏమి ఉండదు, వాడే తల్లికి చెప్తాడు వచ్చి, నువ్వు ఇలా ఉండు, అలా ఉండు, ఇలా చేయి, అలా చేయి. ఎందుకంటే స్కూల్లో శిక్షణ అలా ఉంది. తల్లి చెప్పినట్టు పిల్లలు వినేటటువంటి శిక్షణ లేదు. అందుకే క్రమక్రమంగా భారతదేశంలో సంస్కారాలన్నీ లోపించిపోతూ ఉన్నాయి. ధార్మిక సంస్కారాలు ఎక్కడా మనకు కనిపించడం లేదు. కేవలము ఈట్, డ్రింక్, ఎంజాయ్, తిను, తాగు, తందనాలు ఆడు, ఇదే సిద్ధాంతం. కనుక మనము చరిత్రను తిరగేస్తే మహిళా మణులు కూడా ఎంతో గొప్ప సంచలనం సృష్టించారు. అభిమన్యుడు తల్లి ఎవరు? సుభద్ర. ఆ అభిమన్యుడు కడుపులో ఉన్నప్పుడు సుభద్రకు పద్మవ్యూహాన్ని ఎలా ఛేదించాలో ఆ కృష్ణుడు ఉపదేశించాడు. అది సగమే వినిందామె, లోపలికి పోవడం, పద్మవ్యూహంలో పోవడం వరకు వినింది. కడుపులో ఉన్నటువంటి అభిమన్యుడు కూడా విన్నాడు, కానీ బయటికి వచ్చేది వినలేదు. ఎందుకంటే అప్పుడు ఏదో పని తగిలింది, ఆపేశారు మధ్యలో చెప్పడం. అందుకని కడుపులో ఉన్నటువంటి శిశువు కూడా పోవడమే తెలిసింది, కానీ బయటికి రావడం తెలియక యుద్ధంలో కూడా అతను పరమపదించాడు అని చెప్తున్నారు. మనం ఇలాంటి సైన్సు, టెక్నాలజీ అవి కూడా అదే చెప్తున్నాయి. సైంటిస్టులు ఏమంటున్నారు? తల్లి కడుపులో ఉన్నప్పుడే మొత్తము ఆ పిల్లవాడి యొక్క తలరాత నిర్ణయం అయిపోతుంది అంటున్నారు. పుట్టిన తర్వాత ఏమి చేయలేదు, అన్నీ కూడా తల్లి కడుపులోనే మొత్తం ప్లాన్ తయారైపోతుంది అంటున్నారు. మరి తల్లి ఏం చేస్తుంది? ఆయుర్వేదంలో ఎంతో చెప్పారు, గర్భవతిగా ఉన్నప్పుడు ఎన్ని నియమాలు పాటించాలంటే అన్ని నియమాలు ఉన్నాయి. ఎవరు పాటిస్తున్నారు? ఎవరు పాటించారు? ఏది పడితే అది తింటున్నారు, ఎలా పడితే అలా తిరుగుతున్నారు, ఏది చూడకూడదో అదే చూస్తున్నారు. కాబట్టి సంతానం కూడా పిచ్చి పిచ్చి సంతానం పుడుతూ ఉంది. బుద్ధిమంతులు కాదు, వాళ్ళ తల్లిదండ్రులకే వాళ్ళు ఉపయోగపడరు, దేశానికి ఎక్కడ ఉపయోగపడతారు? ఇవన్నిటికీ కారణం ఏంటంటే మహర్షులు సూక్ష్మ దృష్టితోటి మనకు అందించినటువంటి ఆ పరంపరను మనం వదిలిపెట్టేశాం.
రెడీమేడ్, ఇప్పటికిప్పుడే తొందరగా ఏదైపోతుంది అదే ముఖ్యమనుకుంటున్నాం. కాబట్టి మహిళా మణులు తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదు. ఆడవాళ్ళు తక్కువ, మగవాళ్ళు ఎక్కువ అని ఎక్కడా లేదు. సంకల్ప శక్తితోటి, ఆచరణ శక్తితోటి, ధర్మ బలంతో ఎన్నో గొప్ప కార్యాలు సాధించవచ్చు. కాబట్టి ఈనాడు చూస్తూ ఉన్నాము, మగపిల్లలంతా తాగడం, తినడం, తందనాలాడడం, ఎక్కడ చూసినా అదే కనపడుతూ ఉంది మనం. ఎందుకు అలా జరుగుతుంది? తల్లి పెంపకం సరిగా ఉంటే వాడు వంద మందిలో వెయ్యి మందిలో ఉన్నప్పటికీ కూడా చెడు అలవాట్ల జోలికి పోడు. కానీ ఆ పెంపకం బలహీనంగా ఉంటే కొట్టుకుపోతాడు. కాబట్టి ఆ పెంపకము ఎప్పుడు సరిగ్గా ఉంటుంది అంటే తల్లి ధర్మం గురించి తెలుసుకొని ఆచరించినప్పుడు. అది లేదు. తల్లి పని ఏమిటి అంటే సీరియల్ చూడటం, చెత్త సీరియల్ అన్ని చూస్తున్నారు ఆడవాళ్ళంతా కూడా. ఆ చెత్త అంతా నెత్తికి ఎక్కించుకుంటున్నారు. వాళ్ళకు పిల్లవాడు ఏం చేస్తున్నాడు, ఎక్కడ పోతున్నాడు, వాడి ఫ్రెండ్స్ ఎవరు, వాడి క్యారెక్టర్ ఏమిటి తెలుసుకునే సమయము లేదు, ఓపిక లేదు. అందువల్ల మొత్తము మన భారత జాతి భ్రష్టు పట్టిపోయింది. అంటున్నాం మనం భారత మాతాకి జై, భారత మాతాకి జై. భారత మాత అంటే ఎవరు? బొమ్మన, ఈ మట్టె, ఈ నేల, ఏది భారతమాత? ఎక్కడుంది అంటే సజీవమైన ఆ కదిలే ఒక తల్లే భారతమాత. ఆ భారతమాత కడుపులో చిచ్చు పెట్టేటటువంటి సంతానము జన్మ పొందుతున్నారు. భారతమాత కీర్తి ప్రతిష్టలు పెంచేవారు కనిపించడం లేదు. ఈ భారతమాత కడుపులో పుట్టి నీళ్లు తాగి ఆ ఇక్కడి అన్ని రకాల భోగభాగ్యాలు అనుభవించి పెరిగి పెద్ద అయిన తర్వాత విదేశాలకు వెళ్ళిపోతున్నారు. ఎందుకు అంటే కేవలము ధనము కోసమే, ఆర్థిక అవసరాల కోసమే. కనుక దీనికి కారణం ఒకే ఒకటి ఏమిటంటే ఒక తల్లి యొక్క పెంపకము సరిగ్గా తల్లికి తెలియదు. తల్లికి సత్సంగం ఉంటే కదా, తల్లికి జ్ఞానం ఉంటే, తల్లికి బోధన ఉంటే పరిస్థితి వచ్చేది కాదు. సుభాష్ చంద్రబోసు విదేశాలకు వెళ్ళి మన దేశం కోసం పోరాటం చేశాడు ఆయన. మనమేం చేస్తున్నామంటే ఉన్న దేశం వదిలిపెట్టేసి విదేశాలకు వెళ్ళి అక్కడే సెటిల్ అయిపోతున్నారు. సరే పోనీ ఏదో డబ్బు సంపాదించడానికి విదేశాలకు పోయాడు, పోయి సంపాదించి ఇక్కడికి పంపిస్తున్నాడు. మళ్ళీ కొంతమంది ఐదేళ్ళు పదేళ్ళు సంపాదించుకుని మళ్ళీ మన దేశానికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ చాలామంది అక్కడే సెటిల్ అయిపోతున్నారు.
కానీ వాళ్లకు ముంచుకొని వస్తున్నటువంటి ముప్పు తెలియడం లేదు. ఇప్పుడు మనం చూస్తున్నాం విదేశాల్లో భారతీయులంతా వెళ్ళిపోవాలని ధర్నాలు చేస్తున్నారు, సమ్మెలు చేస్తున్నారు, హర్తాళ్ళు చేస్తున్నారు. కొన్ని రోజులైతే ఏమవుతుంది, దాడి చేస్తారు, కొడతారు, కనబడితే ఎగబడి ఏదో చేస్తారు. అప్పుడు భయానికి పారిపోయి రావాలి. పారిపోయి వస్తే నువ్వు కట్టుకున్న ఇల్లు ఏం కావాలి, నువ్వు నువ్వు కొనుక్కున్న పొలం ఏం కావాలి? కాబట్టి ఇవన్నీ జరుగుతాయి. అందుకోసమే వేదము మనకు ఒక ఒక మంత్రంలో స్పష్టంగా చెప్పింది, ఇడా సరస్వతి మహీ తిస్రో దేవి మయో భువః బర్హిః సీదంతు ఆశ్రితః. అంటే మాతృభాష, మాతృదేశము, మాతృ సంస్కృతి, ఈ ముగ్గురు దేవతలు వాళ్ళని ఎప్పుడూ కూడా హింసించకూడదు, ఆ దేవతల్ని ఎప్పుడు అవమానించకూడదు, హృదయ పీఠం మీద కూర్చోబెట్టాలట. ఎవరెవరిని? మాతృభాష అంటే నీ తల్లి భాషను మర్చిపోకూడదు. ఇది చిన్నప్పటి నుంచే ఇంగ్లీషు, ఇంగ్లీషు, ఇంగ్లీషు. తెలుగు ఎవరికి రాదు? English medium, L K G, U K G, nursery అంతా ఇంగ్లీషే. చిన్నప్పటి నుంచి ఇంగ్లీషే. ఇంకా తల్లి భాష ఏమొస్తుంది? అలాగే మాతృభూమి, ఈ మాతృభూమికి విలువ ఎంతమంది ఇస్తున్నారు? మన దేశంలో కొన్ని వేల మంది డాక్టర్లు తయారవుతున్నారు. ఎవరికి పోయి సేవ చేస్తున్నారంటే విదేశాల్లో సేవ చేస్తున్నారు. భారత ప్రభుత్వమే లెక్క చెప్పింది, ప్రతి సంవత్సరం నాలుగైదు లక్షల మంది ప్రతిభ ఉన్నవాళ్ళు, డబ్బు ఉన్నవాళ్ళు ఈ దేశం నుంచి పూర్తిగా వెళ్ళిపోయి విదేశాల్లో సెటిల్ అయిపోతున్నారట. ఇది భారత ప్రభుత్వం చెప్తున్న మాట. అంటే ఇంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత, తన తల్లి నేల మీద ప్రేమ మమకారం అనేది లేని చదువులు చదివిస్తున్నాం. మాతృభూమి, మాతృ సంస్కృతి అన్నారు. కల్చర్ అంటే ఏమిటి? Hi, hello, how do you do, ఇది మనది కాదు. నమస్కారం అండి, వందనమమ్మ అని మనం చెప్తాం. ప్రతి ఒక్కటి మనం కూర్చొని తింటాం, విదేశీయులు నిలబడి తింటారు, కుర్చీలో కూర్చొని తింటారు. వాళ్ళు వాళ్ళ పద్ధతులు వేరు. చేతులకు గ్లౌస్ వేసుకొని తింటారు, మనం చేయితో కలుపుకొని తింటాం. వాళ్ళు చెంచాలు ఫోర్కులతో తింటారు, చేయితో తినరు. మనము చెంచాలు ఫోర్కులు వాడము, వడ్డించుకోవడానికే వాడతాము. తినేటప్పుడు చేతులు, ఇదంతా కల్చర్ అన్నమాట, సంస్కృతి. మనం కట్టుకునే బట్టలు వేరు, వాళ్ళు కట్టుకునే బట్టలు వేరు, మన ఆహారం వేరు, వాళ్ళ ఆహారం వేరు. అన్ని విషయాల లోపల వ్యతిరేకతే, విరుద్ధమే ఉంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే అన్ని వదిలిపెట్టేసి విదేశీ పద్ధతుల్లోకి మారిపోతున్నాం.
మారిపోవడం వల్ల నిన్నెవడైనా మెచ్చుకొని నెత్తి మీద పెట్టుకుంటున్నారా? ఎవరు పెట్టుకోవట్లేదు. విదేశాల వాళ్ళు చాలా నీచంగా చూస్తారు. వీళ్లకు ఒక కల్చర్ లేదు, మమ్మల్ని అనుసరిస్తున్నారు, మా బట్టలు కట్టుకున్నారు, మేము మేము మాట్లాడే భాష మాట్లాడుతున్నారు అని చెప్పేసి చాలా నీచంగా చూస్తారట వాళ్ళు. డబ్బు కోసం పోయినప్పుడు నోరు మూసుకొని పడవలసి ఉంటుంది. కాబట్టి మాతృభాష, మాతృదేశము, మాతృ సంస్కృతి మూడింటిని ప్రాణం పోయినా వదిలిపెట్టకూడదని చెప్పారు. మూడింటిని వదిలేస్తున్నారు. అందుకోసమే లక్ష్మణుడికి రాముడు చెప్తాడు, జననీ జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరీయసి. తల్లి గాని తల్లి పుట్టిన నేల గాని స్వర్గము కంటే కూడా గొప్పవి అని చెప్తాడు. పిచ్చి పట్టి చెప్పలేదు రాముడు. వాస్తవంగా మనం ఆలోచిస్తే నిజానికి మరి అవి ఎప్పటికీ కూడా మాసిపోయినటువంటి అమూల్యమైనటువంటి వచనాలు. వేదం కూడా అదే చెప్తుంది. కాబట్టి మనము తాత్కాలికంగా కొన్ని రకాల ప్రయోజనాల కోసం విదేశాలకు వెళ్ళవచ్చు, కానీ ఎప్పటికీ అక్కడ ఉండగలుగుతాము అనేది మాత్రం భ్రమ. కాబట్టి మన మహిళా మణులు ఇవన్నీ కూడా ధర్మము తెలియకపోవడము, సత్సంగం లేకపోవడం వల్ల కేవలము అమ్మమ్మ ముచ్చట్లు, నాయనమ్మ ముచ్చట్లు, ఆ మేనమామ ముచ్చట్లు తప్ప వేరే విషయాలు చాలా మంది మహిళలకు తెలియదు. ఈ దేశం ఏమిటి, ఈ ధర్మం ఏమిటి, ఆ పరమాత్మ స్వరూపం ఏమిటి, మనిషి కర్తవ్యం ఏమిటి ఎవరికీ తెలియదు. ఒకప్పుడు చదువు రాకపోయినా మహిళలందరికీ కూడా మంగళారతి పాట పాడేవాళ్ళు, అప్పగింతల పాట పాడేవాళ్ళు, జోల పాటలు పాడేవాళ్ళు, ఎన్నో రకాల పాటలు, బతుకమ్మ పాటలు వందలు వందలు పాడేవాళ్ళు. ఏ పాట రాదు. మహిళలు మొత్తం పాటలన్నీ మర్చిపోయారు. జోల పాట కూడా రాదు ఆ పిల్లవాడికి. ఊరికే ఉయ్యాల ఊపుతూ ఉంటారు, లేదంటే ఆ సెల్ ఫోన్లో పాట పెడితే వాడు వింటాడు. ఇంకా ఈ రకంగా మారిపోయారు. ఎందుకు మారారు అంటే పరంపర తెగిపోయింది. తెగిపోయింది, అయ్యో ఏదో కష్టం వస్తుంది, బాధలు వస్తాయి, పరంపర కాపాడుకోవాలి అని కూడా ఎవరికి ఏం లేదు. పోతే పోయింది, ఉంటే ఉండింది, ఇదే బాగుంది అని కూడా అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ నష్టం అనేది జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఆ నష్టాన్ని పూడ్చుకోవాలి అంటే మళ్ళీ ప్రతి ఒక్కరూ కూడా నడుము కట్టుకొని మన సంస్కృతి సభ్యత గురించి తెలుసుకోవాలి. మహర్షులు అందించినటువంటి జ్ఞానాన్ని కాపాడుకుంటేనే మానవ జన్మ యొక్క ప్రయోజనాన్ని నెరవేర్చుకుంటాం.
లేకపోతే పుట్టాం చచ్చాం, చచ్చాం పుట్టాం, ఇంతే ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా మహర్షుల యొక్క పరంపరకు వారసులము. మహిళలు తక్కువ పురుషులు ఎక్కువ అని ఎక్కడ శాస్త్రాలు చెప్పడం లేదు. ఎవరు ధర్మానికి అనుకూలంగా నడుస్తారో వారి జన్మ గొప్పది. అది మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కాబట్టి మన ధర్మాన్ని తెలుసుకొని ఆచరించే ప్రయత్నం చేయాలి. మన మట్టి, ఈ నేల యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని ఎవరు కూడా భయపడకుండా ధర్మాచరణకు ప్రాధాన్యం ఇవ్వాలి. ఈ భారతదేశంలో పుట్టినందుకు కర్తవ్యం ఏమిటి అంటే ధర్మాన్ని తెలుసుకోవడమే. అది తెలుసుకోకపోతే వ్యర్థం అన్నమాట. కాబట్టి మనమందరం కూడా మహిళామణులు తప్పకుండా ధర్మాన్ని తెలుసుకుంటే సంతానానికి చక్కటి శిక్షణ ఇవ్వగలుగుతారు. అందుకే మహర్షులు ఏం చెప్పారు? మాతా నిర్మాత భవతి అన్నారు. తల్లి ఏమి చేస్తుంది అంటే నిర్మాణం చేస్తుందట పిల్లలని. కడుపులో కనడమే కాదు, పుట్టిన తర్వాత కూడా ఎలా మెలగాలి, ఎలా నడవాలి, ఎలా మాట్లాడాలి అన్నీ కూడా తల్లి ట్రైనింగ్ ఇస్తుంది. మీరు చూడండి, పశువులు పక్షుల లోపల ట్రైనింగ్ తండ్రి ఇవ్వడు, తల్లే ఆ పిల్లల్ని పెట్టేసుకొని ట్రైనింగ్ ఇస్తుంటుంది. ఎలా తినాలి, ఎలా సంపాదించుకోవాలి అన్నీ నేర్పిస్తుంది. కోడి చూడండి, కోడి పిల్లలకు నేర్పిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క జంతువు పక్షి కూడా తల్లి నేర్పిస్తుంది, తండ్రి నేర్పించడు. కాబట్టి ఇక్కడ మన భారతదేశంలో తల్లులంతా కూడా మొత్తము కర్తవ్యాన్ని వదిలిపెట్టాం. మా అబ్బాయిని లక్ష రూపాయలు పెట్టి స్కూల్లో చేర్పించామండి అంటారు. స్కూల్లో చేర్పిస్తే ఏముందమ్మా, ఏం నేర్పుతారు అక్కడ, ఎవరు పట్టించుకుంటాడు? ఒక తల్లి ఒక బిడ్డను పట్టించుకున్నట్టు ఒక హాస్టల్లో ఒక స్కూల్లో వందల మంది పిల్లల్ని ఎవరు పట్టించుకుంటారు? ఎంతకని చూస్తారు వాళ్ళు? సూక్ష్మమైన ఈ దృష్టి లేకపోవడం వల్ల ఆ మేము లక్ష రెండు లక్షలు కట్టామండి, మా పిల్లవాడికి చదువులు చదివిస్తున్నామని గొప్పగా చెప్తుంటారు. కానీ ఫలితం మాత్రం నాసిరకంగానే ఉంటుంది. కాబట్టి మన సంస్కారాలను, మన యొక్క పరంపరలను మనం కాపాడుకోవాలి, తెలుసుకోవాలి. తల్లి ఎంత లోతుగా తెలుసుకుంటే ఆ బిడ్డలు కూడా అటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి గొప్ప వ్యక్తులుగా తయారవుతారు. ఇది మనకు చరిత్ర చెప్తున్నటువంటి సత్యము. కాబట్టి మరి అటువంటి చైతన్యము, అటువంటి ప్రేరణ తల్లుల్లో కలగాలని మనము కోరుకుందాము.